Hello everyone, welcome to Pick to Kitchen. ఈరోజు మనము రుచికరమైనటువంటి kalakand స్వీట్ను ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ స్వీట్కి ఎక్కువ పదార్థాలు అవసరం లేదు. దీనికోసం పాలు, పంచదార ఉంటే చాలు. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులోకి 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలు చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే వదిలేస్తే మాడిపోయి అడుగంటిపోతాయి. పాలు మరిగేంత లోపల మనం తీసుకున్నటువంటి మౌల్డ్కి ఈ విధంగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఇది అయితే మనకు మంచి షేప్ అనేది వస్తుందండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు పాలను కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోయి అడుగంటిపోతాయి. ఈ విధంగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పాలు అనేవి సగంకి చిక్కబడేంత వరకు చూసుకోవాలి. ఈ విధంగా పాలు మొత్తం చిక్కబడేందుకు 20 నిమిషాల వరకు టైం పట్టిందండి నాకు. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పాలు పూర్తిగా చిక్కబడిన తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇక్కడ నాకు అరచెక్క వరకు నిమ్మరసం అనేది పట్టిందండి. కొద్ది కొద్దిగా పిండుకోవాలి, ఒకేసారి కాకుండా. నిమ్మరసం వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా చేసుకోవడం వలన మనకు పాలు విరిగిపోయి మనకు kalakand sweet అనేది తయారవుతుందండి. పాలు చిక్కబడకుండానే ముందుగానే నిమ్మరసం యాడ్ చేసుకుంటే ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి పాలు చిక్కబడిన తర్వాతే నిమ్మరసాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఇందులోని వాటర్ మొత్తం ఎగిరిపోయి ఈ విధంగా పూర్తిగా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పాలల్లోని నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు కలుపుతూ ఉండాలండి. లో ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే కొద్దిగా సమయం పడుతుంది. ఈ విధంగా పూర్తిగా చిక్కబడిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు యాలక్కల పొడి వేసుకోవాలి. అలాగే పంచదారను 1 కప్పు వరకు తీసుకోవాలి. 1 లీటర్ పాలకు 1 కప్పు వరకు పంచదార సరిపోతుంది. పంచదారను కూడా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పాలకు చక్కెర యాడ్ చేసుకున్నప్పుడు ఇది కొద్దిగా వదులవుతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం హీట్లోకి టర్న్ చేసుకుని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది, వేరే రంగు వచ్చేసి మనకు kalakand అనేది అంత టేస్టీగా తయారవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఈ విధంగా వదులైన కలాకండ్ని చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. పంచదార పూర్తిగా కరిగిపోయి అలాగే పాకం వచ్చి మనకు చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులో ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా వదులైన మిశ్రమాన్ని చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఈ స్వీట్ తయారవడానికి మనకు 40 నిమిషాల పాటు సమయం పడుతుందండి. దీన్ని కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇది పూర్తిగా చిక్కబడిన తర్వాత అంటే ప్యాన్కి అంటుకోకుండా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు ఈజీగా kalakand అనేది తయారైపోతుంది.
ఈ విధంగా పూర్తిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మౌల్డ్లోకి వేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కలుపుతూ ఉంటే స్టవ్ ఆన్ చేసుకుని ఇది గట్టిగా అయిపోతుందండి. కాబట్టి ఇది కొద్దిగా వదులుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని మౌల్డ్లోకి వేసేసుకోవాలి వెంటనే. ఇది ఎక్కువగా వేడిగా ఉంటుందండి, కాబట్టి కాస్త జాగ్రత్తగా మౌల్డ్లోకి వేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేసుకున్న తర్వాత ఇందులో గ్యాప్స్ ఏమీ లేకుండా గెరిటతో సర్దుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకునేటప్పుడు మనకు ఈజీగా మంచి షేప్లో వచ్చేస్తాయి పీసెస్ అనేవి. గ్యాప్ ఉంటే మనకు పీసెస్ అనేవి అంతగా రావు. దీనికి మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. అలాగే దీనిపైన ఒక మందమైన బెడ్షీట్ కానీ టవాల్ కానీ కప్పుకుంటే మనకు లోపల ముదురు రంగు అలాగే పైన లేత రంగు స్వీట్ షాప్ సైడ్లో వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకోవడం వలనే ఆ రంగు వస్తుంది. వేడి అనేది ఎక్కువసేపు ఉండి మనకు అదే మంచి రంగు వస్తుందండి. ఒక 5 గంటల తర్వాత పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిని మనము ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని కట్ చేసుకోవచ్చు పీసెస్ లాగా. ఈ విధంగా చాకుతో సైడ్స్ని అనుకోవడం వలన మనకు ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. ఈ విధంగా పాలు పంచదార ఉంటే చాలండి, మనం kalakand స్వీట్ని ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో అదే రంగు వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని సగానికి కట్ చేసుకుంటే లోపల మనకు మంచి రంగు, ముదురు రంగు ఏర్పడి ఉంటుందండి. మనకు ఏ విధంగా స్వీట్ షాప్లో దొరుకుతుందో kalakand అనేది అదే విధంగా తయారై ఉంటుంది. పైన లేత రంగు అలాగే లోపల ముదురు రంగు రావడానికి ఈ విధంగా క్లాత్ కప్పుకుంటే మనకు మంచి రంగు ఏర్పడుతుంది. ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్లో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సాఫ్ట్గా, జ్యూసీగా, ఎంతో టేస్టీగా kalakand sweet అనేది తయారైపోతుందండి. Thanks for watching.